నమస్తే. తెలంగాణలో ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటనేది చూసుకుంటే Uttam Kumar Reddy versus Konda Surekha latest controversy అని చెప్పి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సుమంత్ అంటే Konda Surekha OSD Sumanth అనే అతను ఉన్నాడు కదా, సో అతనిపై పోలీసులు రెక్కి నిర్వహించినట్లుగా Konda Surekha కూతురు సుష్మిత చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. పలు మీడియాలో కూడా ప్రశ్నలు సంధించారు, వాగ్బాణాలు సంధించారు. అలాగే ఎండోమెంట్ శాఖకు చెందాల్సిన నిధులు R&B శాఖకు కేటాయించడం ఏంటి అని చెప్పి ఆవిడ చాలా సూటిగా ప్రశ్నించే పరిస్థితి అయితే ఉంది. అలాగే సిమెంట్ ఫ్యాక్టరీ గురించి కూడా తాజాగా రచ్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ముఖ్యంగా రోహిన్ రెడ్డి వ్యవహారం, అలాగే ఇదంతా కూడా సీఎం కనుసన్నల్లోనే జరుగుతుంది అని చెప్పి చాలా ఘాటుగా ఆవిడ స్పందించే పరిస్థితి అయితే ఉంది. కాంగ్రెస్ అధిష్టానానికి Konda Surekha కంప్లైంట్ కూడా ఈ విషయంలో చేసినట్టుగా కూడా తెలుస్తోంది. Konda Surekha వర్సెస్ రేవంత్, ఉత్తమ్, అలాగే సీఎం రేవంత్ ఆయన బ్రదర్స్ కూడా ఉన్నట్లుగా కూడా ఇప్పుడు ఇష్యూ టర్న్, పొలిటికల్ టర్న్ తీసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. అసలు సాక్ష్యాలు లేకుండా ఉత్తమ్ సుమంత్ పై కేసు ఎలా పెట్టారు, ఉత్తమ్ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ అంటే ఆధారాలు ఏంటి, సాక్ష్యాలు ఏంటి అని చెప్పి ఆవిడ సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఈ విషయం చూసుకుంటే తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు పెద్ద సెన్సేషన్ జరుగుతుందని చెప్పుకోవచ్చు, కలకలం రేగుతోందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, Konda Surekha, ఓఎస్డి సుమంత్ల చుట్టూ తిరిగే ఈ వ్యవహారంలో, ఈ ఘటనలో అసలు నిజాలేంటో, వాస్తవాలేంటో, రియాలిటీ ఏంటో, కుట్రలు ఎవరివి, కాన్స్పిరసీ అంతా కూడా ఎవరు జరిపిస్తున్నారు, అటు రోహిన్ రెడ్డి ఇటు వేం నరేందర్ రెడ్డి అనే విషయం కూడా చాలా మంది డిస్కస్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఉన్న సమాచారం ప్రకారం అయితే మనకు చూస్తూ ఉంటే ఇది కేవలం ఒక సాధారణ కేసు మాత్రమే కాదు, ఇది రాజకీయంగా చాలా బాగానే ప్లాన్ చేసి ఒక స్ట్రాటజీ ప్రకారం ఒక దురుద్దేశంతో కాన్స్పిరసీతో తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పి Konda Surekha కుటుంబ సభ్యులైతే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఓదార్పు మద్దతు పేరుతో రాష్ట్రంలో కొంతమంది నేతలు రెచ్చిపోయే స్థాయిలో పద్ధతి లేకుండా వ్యవహరిస్తున్నారు అన్న ఆరోపణలు అయితే ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. Konda Surekha గారి ఓఎస్డీగా పనిచేసిన సుమంత్ అనే వ్యక్తిని అర్ధరాత్రి పూట పోలీసులు అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు. సో మనం చాలా మాధ్యమాల్లో చూస్తూ వస్తున్నాం. దీనిపై చాలా పెద్ద దుమారమే రేగుతూ ఉంది. సురేఖ కుమార్తె సుష్మిత పోలీసులను నిలదీసింది. ఆవిడ చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా చేసింది. ఆ వీడియోలన్నీ కూడా చాలా వైరల్ అయ్యాయి. మీ దగ్గర అరెస్టుకు సంబంధించి ఏమైనా వారెంట్ ఉందా, సాక్ష్యాలేవి, దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ ఏది అని చెప్పి ఆవిడ స్ట్రైట్గా ప్రశ్నించడంతో పోలీసులు కూడా తడబడ్డ పరిస్థితి మనం చాలా క్లియర్గా విజువల్స్ లో చూసాం. ఈ వీడియోలు, కథనాలు ఇప్పుడు సోషల్ మీడియాలో మరింతగా వైరల్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు దాని గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇక అసలు విషయానికి వస్తే సుమంత్ మీద ఆరోపణలు చాలా తీవ్రమైనవి ఉన్నాయి. డెక్కన్ సిమెంట్స్ వాళ్ళను బెదిరించడం, మనీ ఎక్స్ట్రాషన్ చేశాను అనడం, అలాగే ఆయా శాఖల అధికారులను తీవ్రమైనటువంటి ప్రెషర్కి గురి చేశాడు అని, అలాగే ప్రభుత్వ పనుల్లో అనధికారికంగా అతను జోక్యం చేసుకోవడం లాంటి విషయాలు కూడా చాలా క్లియర్గా పొందుపరచబడి ఉన్నాయని చెప్పి అటు ఎవరైతే కంప్లైనెంట్స్ ఉన్నారో వాళ్ళు చెప్పారు అని చెప్పి మన టాక్స్ అయితే వినిపిస్తున్నాయి. బట్ వాళ్ళ దగ్గర క్లియర్ కట్ ఎవిడెన్సెస్ ఉన్నాయా అని చెప్పి వీళ్ళు వాదిస్తున్నారు. మరి ఏది ఇప్పటిదాకా అయితే బయటికి రాలేదు. ఈ ఆరోపణలతో పాటు ఇతనిపై విచారణ కోసం ఆయన పోలీసులు పిలవడం జరుగుతూ ఉండగానే కొందరు నేతల మధ్య కొన్ని కొన్ని డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ కూడా బయటకు వచ్చేసే పరిస్థితి అయితే ఉంది. అసలు ఇక్కడే అసలు గందరగోళం మొదలైంది. Konda Surekha, Revanth Reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వంటి నేతల మధ్య ఇప్పుడు వాగ్బాణాలు సంధించబడుతున్నాయి, మాటల తూటాలు ఎగురుతున్నాయి. Konda Surekha మంత్రిగా ఉన్నప్పటికీ ఆమె ఓఎస్డీను అర్ధరాత్రి ఎలా తీసుకెళ్తారు? అది ఏ విధమైనటువంటి సిగ్నల్, ఏం చేయాలని చూస్తున్నారు ఆమె కుటుంబ సభ్యులు? ఇదంతా ఒక ప్లాన్డ్ అరెస్ట్ అని చెప్పి, ఒక ఇంటర్నల్ పొలిటికల్ కాన్స్పిరసీ అని చెప్పి బాహాటంగానే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా Revanth Reddy, ఉత్తమ్లను టార్గెట్ చేస్తూ కూడా Konda Susmitha ఈ వ్యాఖ్యలు చేశారు. ఇంకా ఇంట్రెస్టింగ్ ఏ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ సురేఖ ఫ్యామిలీ ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానానికి కంప్లైంట్ కూడా ఇచ్చిందట, ఏకంగా సీఎం మీదే. అంటే అధికార పక్షం మీద ఒక అధికార పక్షంలో ఉన్నటువంటి మంత్రే కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పి ఒకంత ఆశ్చర్యానికి కూడా గురవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ వార్తలు వెలువడుతున్నాయి. అంటే ఇది కేవలం రాష్ట్ర రాజకీయాల్లో పరస్పరం ద్వేషం మాత్రమే కాదు, దేశ స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టే అంశంగా మారే అవకాశం కూడా ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక విషయం ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతల మధ్య రాజకీయ పట్టాభిషేకం అంటారా, ఎట్లా ఏమంటారు దాన్ని? సో ఒక రాజకీయంగా ఒక సూపర్ పవర్ కోసం చాలా పెద్ద పోరాటమే నడుస్తూ ఉంది. ఎందుకంటే మనం ముందర నుంచి ఇది కూడా తెలిసినటువంటి విషయం, కాంగ్రెస్లో అంతర్గత కుమ్ములాటలు ఎప్పుడు సర్వసాధారణమైనవి అని చెప్పి ఆ పార్టీ నేతలే బాహాటంగా పలు సందర్భాల్లో చరిత్ర చూస్తే చెప్తా ఉంది. సో ఎవరిని బయటికి తీయాలా, ఎవరి మీద వత్స వెయ్యాలా, ఎవరి ప్రభావం తగ్గించేసేయాలా, ఎవరి ప్రాభవం తగ్గించేసేయాలా అన్నదానికే ఈ యొక్క ఇంటెన్షన్స్ అన్ని కూడా చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయని చెప్పి అర్థమవుతూ ఉంది అని చెప్పి పొలిటికల్ అనలిస్టులు అభిప్రాయపడుతున్నారు. మరి ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, నిజంగా సుమంత్ చేసిన తప్పులు ఉన్నాయా, లేదా ఆయన్ను ఎలాగైనా సరే పక్కకు నెట్టేయాలి అనే ఉద్దేశంతోనే, ఒక ఇంటెన్షన్తోనే ఆయనపై ఇలా కాన్స్పిరసీతో కేసులు పెడుతున్నారా? ఈ విషయంలో ప్రభుత్వం పూర్తి సాక్ష్యాలతో బయటకు వస్తే తప్ప ప్రజలకు నిజం తెలిసే అవకాశం అయితే లేదండి. ఎందుకంటే అటువైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి వైపు నుంచి కానీ, ఇంకా వాళ్ళు ఆరోపిస్తున్నట్టుగా వేం నరేందర్ రెడ్డి వైపు నుంచి కానీ, రోహిన్ రెడ్డి వైపు నుంచి కానీ, ఎటువైపు నుంచి కూడా ఏ రకమైనటువంటి ఎవిడెన్సెస్ కూడా బయటికి రాలేదు. ఇంకా వాళ్ళు ఏ విధమైనటువంటి ఇంకా అఫీషియల్ స్టేట్మెంట్ అయితే చేయలేదు. సుమంత్ మీద కేసు పెట్టిన వారికి అసలు ఏమి ఆధారాలు ఉన్నాయి ఇప్పటికీ కూడా మీడియాకు వాళ్ళైతే వెల్లడించిన పరిస్థితి అయితే లేదు. కానీ సురేఖ కుటుంబం మాత్రం విపరీతంగా ఈ కేసు వెనుక కుట్ర ఉందంటూ చాలా బలంగా వాదిస్తూ వస్తూ ఉంది. సో ఎవరి వైపు నిజం ఉందో చెప్పేందుకు ఇంకా కొంత సమయం అయితే పట్టే అవకాశం ఉంది. కానీ ఈ ఎపిసోడ్తో మాత్రం ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద పబ్లిక్లో ఒక డౌట్ మాత్రం పడింది. ఒకవైపు పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తారా అనే అనుమానం కూడా వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మరోవైపు నిజంగా అధికారులను బెదిరించి ప్రైవేట్ కంపెనీలకు సపోర్ట్ చేస్తే అది నిజంగా గవర్నెన్స్కు హానికరమని అభిప్రాయపడుతున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికే సోషల్ మీడియాలో జస్టిస్ ఫర్ సుమంత్, మీరు చూడండి, యాక్చువల్గా కొట్టి చూడండి, #JusticeForSumanth, అలాగే #StandWithKonda అనే హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ అవుతున్నాయి. అలాగే మరికొంతమంది మాత్రం ఇది పార్టీ లోపల జరిగే ఒక రిఫైన్డ్ ప్రాసెస్, రేవంత్ గారు ఎప్పుడు కూడా తప్పులను సహించరు అని చెప్పి కూడా చెప్పుకొస్తున్నారు కొన్ని వాదనలు కూడా వినిపిస్తున్నారు. ఈ మాటలు చెప్పేవాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి సపోర్టర్స్ ఎక్కువగా ఉన్నట్లుగా కూడా ఎవరికైనా అర్థమవుతోంది అని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. మొత్తం మీద చెప్పాలంటే ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో నిప్పు మాత్రం రాజుకుంటోంది అని చెప్పి చెప్పక తప్పదు. ఒకవైపు ఏమో అటువైపు జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఇటువైపు ఏమో బీసీలని మమ్మల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని Konda Susmitha మనం చూసాం. ఎందుకంటే ముఖ్యంగా బీసీ మహిళ అని కూడా చూడకుండా కొన్ని కులాల పేర్లు కూడా చెప్పారు ఆవిడ. ఆ కులం యొక్క ప్రాధాన్యత పెంచుకునేందుకే, వారి డామినేట్ చేసేందుకే బీసీలమైన మమ్మల్ని అణగదొక్కేందుకు ప్రయత్నిస్తున్నారు, మా ఒక మహిళని చూడకుండా మమ్మల్ని అణగదొక్కేందుకు ప్రయత్నిస్తున్నారు అని చెప్పి చాలా ఘాటుగా మాట్లాడారు Konda Susmitha మా మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్లో. సో ఒకరిపై ఒకరు ఆరోపణలు, మీడియా ముందు నిలబడి చుట్టూ తిరుగుతున్నటువంటి ఈ బెనిఫిషియరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరి సంగతి కూడా చెప్పుకుంటూ అసలు ప్రజల సమస్యలు మాత్రం మర్చిపోతున్నారని చెప్పి ప్రజల్లో అయితే ఇప్పుడు టాక్ వినిపిస్తూ ఉంది. ఒకవేళ ఇదే జరిగితే వచ్చే ఎన్నికల కల్లా పార్టీ మళ్ళీ చీలిపోయే ప్రమాదం కూడా ఉంది అని చెప్పి అంటున్నారు. ఇక దీనికి సొల్యూషన్ మాత్రం ఒకటే ఉందండి, పబ్లిక్ నిజాలు చూపించి నిజాయితీ కూడిన ఎంక్వైరీ అనేది ఒకటి చేపట్టడం, ఎవరిదైనా సరే తప్పు ఎవరిదైనా సరే దాన్ని బయటపెట్టి చర్యలు తీసుకోవడం ఒక్కటే సొల్యూషన్గా మాత్రం కనిపెడతా ఉంది. సో ఎవరైతే ఎలిగేషన్స్ చేశారో దాన్ని ప్రూవ్ చేయాలా. At the same time Konda వర్గం వాదిస్తున్నది కూడా అదే, ఏవైతే ఎలిగేషన్స్ ఉన్నాయో వాటిని ఆధారాలతో సహా బయట పెట్టండి, మేము ఒప్పుకుంటామని వాళ్ళు చెప్తున్నారు. అట్ the same time మా దగ్గర చాలా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి, సిమెంట్ ఫ్యాక్టరీ కుంభకోణం దగ్గర నుంచి, అలాగే ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి రౌడీయిజం మనకు తెలుసు. ఆ కృష్ణా తీర ప్రాంతంలో హుజూర్ నగర్లో వాళ్ళు చేసినటువంటి రౌడీయిజము, డెక్కన్ సిమెంట్స్ వీళ్ళందరూ ఎన్నెన్ని చేశారు అని చెప్పి వాళ్ళు ఒక కథలు కథలుగానే చెప్పే పరిస్థితి అయితే ఉంది, ముఖ్యంగా Konda Susmitha మాటల్లో. ఇంతకీ ఈ కథల్లో హీరో ఎవరు విలన్ ఎవరు అనేది తేలాలంటే మాత్రం కొంచెం వెయిట్ చేయకైతే తప్పదు. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు, ఈ కేసు ఎవరి రాజకీయ భవితవ్యాన్నైనా కూడా మార్చేలాగా మాత్రం ఉండబోతోంది. మరి ఎందుకంటే Konda Surekha గురించి చూస్తుంటే గతంలో ఆవిడ మీద ఆవిడ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు కూడా వచ్చాయి. అండ్ ఆవిడ కొన్ని కొన్ని లూజ్గా వ్యాఖ్యలు కూడా కొన్ని చేశారు. ముఖ్యంగా సినీ తారల విషయంలో కానివ్వండి, కేటీఆర్ విషయంలో కానివ్వండి, దానికి సంబంధించిన కాన్సిక్వెన్సెస్ కూడా ఆవిడ ఎదుర్కొన్నారు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఈ యొక్క కేసుతో మళ్ళీ ఆవిడ విషయం అంతా కూడా కాంట్రవర్షియల్గా కూడా ప్రస్తుతం మారిపోతుంది. మరి ఎవరైనా టార్గెట్ చేస్తున్నారా ఆవిడ్ని? ఆవిడ చెప్తున్నట్టుగానే వాళ్ళ కుటుంబం చెప్తున్నట్టుగా మంత్రిగా ఉన్నప్పటికీ కూడా సొంత పార్టీ వాళ్ళే ఆమెను టార్గెట్ చేస్తున్నారా? మరి వీటన్నిటికీ కూడా సమాధానం దొరకవలసిన పరిస్థితి అయితే ఉందని చెప్పి అందరూ కూడా వ్యాఖ్యానించే పరిస్థితి అయితే ఉంది. మరి చూద్దాం తెలంగాణలో ఏం జరగబోతోంది అనేది. అంటిల్ then, జై హింద్.